Tollywood Baahubali Prabhas రీసెంట్గా సలార్ హిట్ కొట్టి 650 కోట్ల కలెక్షన్స్తో దూసుకెళ్తున్నాడు. ఇక Prabhas next project Nag Ashwin డైరెక్షన్లో రానుంది. ఈ సినిమా తర్వాత మారుతి సినిమా చేయబోతున్నాడు prabhas. దీనికి raja deluxe అనే పేరును కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తోంది. పాన్ ఇండియా ప్రాజెక్ట్గా రానున్న prabhas Maruthi సినిమాపై మొత్తానికి అఫీషియల్ అప్డేట్ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఫ్యాన్స్కు మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా ఇప్పుడు అందింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న prabhas Raja డీలక్స్లో మాళవిక మోహనన్ హీరోయిన్గా నటిస్తోందని తెలుస్తోంది. మారుతి సినిమాలో prabhas ఎలా ఉండబోతున్నాడు, ఈసారి ఏ థీమ్తో కథ ఉండనుంది అనే అంశాలు డార్లింగ్ ఫ్యాన్స్లో కుతూహలాన్ని పెంచుతున్నాయి. అభిమానుల్లో తలెత్తిన ఎన్నో ప్రశ్నలకు సమాధానంగా త్వరలోనే టైటిల్, ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదల చేయబోతున్నారట మూవీ టీం. ఇప్పటికే మారుతి సెట్స్లో prabhas షూటింగ్ పిక్స్ వైరల్ అవుతూ వస్తున్నాయి. ఇక ట్రెండీ లుక్లో డార్లింగ్ అదరగొడుతున్నాడు. కలర్ఫుల్ కాస్ట్యూమ్లో సలార్ మాస్ లుక్ నుండి మళ్ళీ ట్రెండీ లవర్ బాయ్ లుక్లో కనిపిస్తున్నారు. ఇక స్వయంగా రెబల్ స్టార్ ప్రభాసే అభిమానుల కోసం స్టోరీ లైన్ లీక్ చేసి సీక్రెట్ రివీల్ చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు డార్లింగ్ ఎన్నడూ చేయని ఓ కొత్త జోనర్లోకి దిగబోతున్నాడు. Prabhas Maruthi cinema horror and comedy జోనర్లో ఉండబోతుంది. మారుతికి అచ్చొచ్చిన జోనర్లో ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందనేది ఆసక్తి రేకెత్తిస్తుంది. Prabhas సలార్ ప్రాజెక్ట్కు హాజరవుతున్న సమయంలోనే డేట్స్ ఖాళీగా ఉన్న సమయంలో మారుతి డైరెక్షన్లోనూ డార్లింగ్ నటిస్తూనే వస్తున్నారు. ఇక చాలా వరకు షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయిందని సమాచారం. ప్రస్తుతం ఫ్యాన్స్ టైటిల్, ఫస్ట్ లుక్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.